వర్షం తాకిడికి విజయవాడ ప్రజలు దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నారు. జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ, కండ్రిక, ప్రకాష్ నగర్, రాజీవ్ నగర్, సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట, మిల్క్ ప్రాజెక్ట్, కబేలా సెంటర్, ఊర్మిళ నగర్, భవానీపురం మొదలగు చోట్ల చాలా ప్రాంతాలు వర్షం నీటిలో మునిగిపోయాయి. అక్కడ ప్రజలు ఇంట్లోంచి బయటకు రావడానికి కూడా వీలులేని పరిస్థితి నెలకొంది. వాహనాలు నీటిలో మునిగిపోయాయి. అధికారులు సహాయక చర్యలు చేపట్టడానికి వేగంగా ముందుకు వెళ్తున్నారు. ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇలాంటి వరద ఉధృతి విజయవాడ నగరంలో గతంలో చూసింది లేదని ప్రజలు వాపోతున్నారు.
ఎవరినుంటే ఎక్కించండి, బండి ఎక్కిండి.
మొత్తం చుట్టుపక్కల అంతా కూడా నీళ్ళు ఉన్నాయండి. మొత్తం ఇక్కడ ముగ్గురు ఇరుక్కుపోయాం, షెడ్ మీద ఉన్నాం. సునీల్, అశోక్.